ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి దేశ విదేశాల నుంచి ఎందరో వ్యక్తులు వచ్చి వారి వారి అభిప్రాయాలని అనుమానాలని చెబుతూ ఉండేవారు. అందులో ఒకరు మహర్షిని అడుగుతున్నారు, మీరు మాకు ఈ మాయని తొలగించటానికి ఏమైనా సహాయం చేస్తారా అంటే వారి ఉద్దేశంలో ఈ దేహాత్మ బుద్ధి, ఈ జనన మరణాలు దీని నుంచి తప్పుకోవటానికి మాకేమైనా సహాయం చేస్తారా అంటూ అడగటం మొదలుపెట్టారు. దానికి మహర్షులు వారు మామూలుగానే, అసలు మాయ అంటే ఏమిటి, నువ్వు ఏమనుకుంటున్నావు, ఈ ప్రపంచమందు ఆసక్తి కలిగి ఉండటమే మాయ కదా, సరే నీ మాటే తీసుకుంటాను. ఇక్కడ గాఢ నిద్రలో మరి నీకు ఈ జగం ఎక్కడుంది? అప్పుడు దానిలో మమత్వం ఉన్నదా? లేదు కదా. నిద్రలో నీవు ఉన్నావు కదా, నిద్రలో లేనని అనవు కదా, ఉండవచ్చునంటావా? అది ఎట్లా కుదురుతుంది? నిద్రలో నువ్వు లేవంటావా? ఉంటే కదా బయటకు వచ్చేది. జాన్సన్గా నిద్రపోతే బెన్సన్గా బయటికి రాడుగా, జాన్సన్గానే వస్తాడుగా బయటికి. అంటే నీ ఉద్దేశం ఇప్పటి నీవు నిద్రలో ఉండిన ఆ వ్యక్తివే కదా, అందులో సందేహం లేదు కదా. నిజానికి నిద్రలో అంటే నీవు నిద్రిస్తున్నప్పుడు జగత్తు కానీ, రాగాలు కానీ, ద్వేషాలు కానీ, నీకు జనన మరణ భయము కానీ, కర్తృత్వము కానీ ఏదీ లేదు కదా. మరిప్పుడు ఈ రెండూ మెలకులోనే ఉన్నవి. రెండవస్థల్లోనూ నీ సహజత్వము అంటే ఆత్మస్థితి, అహంస్మరణ, ఉన్నానన్న ఎరుక సమంగానే ఉంటుంది. నీ సహజత్వము లేకుండా అవస్థాత్రయములు ఎక్కడుంటాయి? మరి ఇప్పుడు నువ్వు మాయను గూర్చి ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు? ఉన్నాడేమో చూడు.
ఎవరికి మాయ? ఎవరు మాయను గుర్తిస్తున్నారు అంటూ ఎదురు ప్రశ్న వేశారు. దానికి ఆ ప్రశ్నించిన పృచ్ఛకుడు, నిద్రలో మనస్సు లేదు, అందుకనే జగత్తు యందు మమత్వము కూడా మనకు లేదు. అది మానసికములే కావచ్చు. అవును, మహర్షి అంటున్నారు, విషయం అదే, అవన్నీ మనస్సువేను, మనస్సు కల్పించిందే ఈ జగత్తు, సంసారము, బంధము, రాగద్వేషాలు, అవి ఆత్మవి కావు. నిద్రలో నీవు నీవుగా ఉన్నావు కదా, నాకేమీ తెలియటం లేదంటావు. సరే, అజ్ఞానంగా ఉంటేనే అన్నది ఎవరు? ఎవరన్నా ఉన్నారా? ఇప్పుడు కాదా? ఇప్పుడు అతడు జ్ఞాని అయినాడా? కలుషితమైన అహం ఇప్పుడు జ్ఞాని అనుకుంటుందా? చాలా విచిత్రంగా ఉంది కదా. కనుక నిద్రలో అది శుద్ధంగా ఉంటుంది. అక్కడ నీకు ఏ సంశయాలు రావటం లేదు కదా. లోపాలున్నవని కానీ, అసంపూర్ణత కానీ, అసంతృప్తి కానీ, లోటు కానీ, భయము కానీ, రాగద్వేషములు కానీ నిద్రలో తల ఎత్తటం లేదుగా. అయితే ఇంకా అడుగుతున్నాడు ఆ పృచ్ఛకుడు, మరి ఆత్మకి సమానమే అయితే మృతదేహానికి కూడా మరి ఆత్మ ఉంటుందా అంటూ ఒక విచిత్రమైన ప్రశ్నను వేయటం మొదలుపెట్టారు. నాయన, ఒక్క విషయాన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నిద్రలోని వాడు మృతుడు ఏ ప్రశ్నలు అడగడు కదా. ఇప్పుడు నీవు ప్రశ్నిస్తున్నావు, ఆ ప్రశ్నించేది ఎవరో యోచించు. నీవు నిద్రలో లేవు అనవు కదా. వైకల్యం అప్పుడెందుకు లేదు? ఆందోళన ఎందుకు లేదు? భయం ఎందుకు లేదు? బంధం ఎందుకు లేదు? విచారించు. నిజానికి శుద్ధమైనటువంటి నీ సహజత్వము ఆత్మ అది అతి సరళమైనది.
ఏ విషయాలందు అది సంసక్తి పెంచదు. జాగ్రత్త అవస్థ వలనే సచేతనం కాదు. ప్రస్తుతం మెలకువలో నీవు చైతన్యం అనేది బుద్ధి మనోదేహాలపై నిర్భరమయ్యే మరి ఉన్నది కదా. ఇది సాపేక్ష జ్ఞానము. నిద్రలోని చైతన్యానికి ఎట్టి బంధము సంసర్గమేమీ లేదు కదా. విచారించు. నిద్రలో చైతన్యాన్ని ఎరుగవంటున్నావు. మళ్ళీ ప్రశ్న మొదలుకొస్తుంది, తెలియనిది ఎవరికి? నీవు ఇప్పుడున్నావని ఒప్పుకుంటావు, నేను నిద్రలో ఉన్నానని నీవే అంగీకరిస్తున్నావా లేదా? ఆ ఉన్న స్థితి నీ సహజ స్థితి. మరైతే నిద్రయే ఆత్మానుభవం అంటారా? అది ఆత్మే. ఆత్మానుభవం మాట ఎందుకు? ఆత్మానుభవం లేని క్షణం ఉన్నదా? అది ఏదే క్షణంలో అయినా సరే, లేకపోతే ఇదో ఈ క్షణంలో ఆత్మానుభవం అయినది అని అనవచ్చు. అట్లా అంటానికి అవకాశం లేదు కదా. ఎప్పుడూ ఉండేదానికి మరి కాలంతో ఏం పని? అది లేని క్షణమే లేదే. మరి నిద్ర ఎందుకు? మేలుకొని ఉండి కూడా నీవు ఆత్మను అనుభవిస్తూనే ఉన్నావు కదా. అయినా నీకు అర్థం కాలేదంటావు. నిజమే, అర్థం కాకుండా ఉండటానికి నీవు దేహాత్మ బుద్ధి పెంచావు కనుక. ఈ మిథ్యారోపం వదులుకో. అంటే ఆలోచన రహిత స్థితిని పొందు. అప్పుడు నీ సహజత్వము ఆత్మ ప్రకాశిస్తూనే ఉంటుంది. ఇక్కడ నువ్వు చేసేది అడ్డు తొలగించే ప్రయత్నమే తప్ప ఆత్మను ప్రకాశింపచేయలేవు. అయినప్పటికీ నువ్వు అడుగుతున్నావు, ఇదంతా మాయను అంటే సంఘాన్ని వదులుకోవటంలో మరి మీరు సహాయం కావాలన్నా నా సమస్యను ఇంకా మీరు పరిష్కరించటం లేదంటూ మొత్తుకున్నాడు. మళ్ళీ ప్రశ్న మొదలుకొచ్చింది. సరే, ఈ సంఘం అంటున్నావు, నిద్రలో లేదు కదా. అది అవుపించటం తోచటం ఇప్పుడు ఈ జాగ్రత్తావస్థలోనే కదా. అయితే అది నీ సత్య స్వభావం కాదు కదా. ఎవరిపై ఆ ఈ ఆరోపణ? యథార్థ స్వరూపం తెలిస్తే ఇటువంటి గొడవే ఉండదు కదా, ఇవేవీ ఉండవు కదా. ఆత్మస్థితి అయితే సొంతం ఏది కనిపించదు. అదే మాయను వదుల్చుకోవటం. మరో విధంగా విడగొట్టడానికి మాయ ఒక పదార్థం కాదు కదా. ఇక్కడ లేనిది ఉన్నట్టుగా నీకు కనపడుతుంది. విచారించు. ఎండమావుల్లో నీళ్లు లేవు, అయినా నీళ్లు కనపడతాయి. నీవు విచారిస్తే అక్కడ అది బ్రహ్మజనితమని, నిజంగా నీళ్లు లేవని నీకే తెలుస్తుందిగా. కాబట్టి నీవు దేహము కాదని, దేహివని, దేహధర్మాలు నీ ధర్మాలు కావని విచారించు. ఆత్మ ఎన్నటికీ కొత్తగా ఏదీ రాదు. ఇప్పుడు కూడా నీవు అదేను. తత్వమసి వాక్యము కూడా అదే చెబుతున్నది కదా. ఉన్నది ఎరుక, లేనిది అహంకారము, ద్వైతము. ఇందాక చెబుతున్నావే మాయ. మనం ఎన్నోసార్లు ఎన్నో ఉదాహరణలు చెప్పుకున్నాం. సర్పరజ్జు భయభ్రాంతిలో పాము ఒక భ్రాంతి. అయినా నీవు తాడు తాడుగా తెలియక పాము అనే భయం కలిగిందా లేదా నీకు? భ్రాంతి కలిగింది కదా. మరి ఆ భ్రాంతి ఎట్లా పోతుంది? తాడు అనే జ్ఞానంతోనే కదా. నీవే అంటావు అసలు పామే పుట్టలేదు, ఉన్నది తాడేనని. ఇక్కడ కూడా మాయని గుర్తించేవాడు లేడని, అసలు మాయే లేదని, ఉన్నదే సత్యమని, ఉన్నదే అహంస్ఫురణని, ఉన్నదే జ్ఞానమని, ఉన్నదే ఎరుక అని, ఉన్నదే భూమస్థితి అని, ఉన్నదే నిరహం స్థితి అని, దానికి అన్యముగా ఏదీ లేదని, అసలు మనస్సు అనేది తల ఎత్తనే లేదని. ఇంకో రకంగా తీసుకుంటే మనస్సు మనస్సు అంటున్నావు. ఆత్మ వేరు మనస్సు వేరుగా ఉన్నదా? పరిశీలించు. తెలుసుకునే నేను, తెలియబడే నేనంటూ లేదు కదా. మాయ అంటే ఏమనుకుంటున్నావు?
నీకు అన్యంగా ఉన్నదా? కృష్ణ పరమాత్మ గీతలో ఏమని చెప్పాడు? మమ మాయ అన్నాడు. నన్ను శరణుజొచ్చిన వారికి ఈ మాయ ఏదీ చెయ్యదు, ఏమీ చెయ్యదని చెప్పారు కదా. శరణుజొచ్చటం అంటే ఏమిటి? నీవు నీవుగా సత్యస్థితిలో ఆత్మగా అహంస్ఫురణగా నిలిచి ఉన్నప్పుడు మాయను గురించి ప్రస్తావన ఎక్కడున్నది నీకు? కాసేపు నిద్రపోతేనే మరి నీ దేహము, సంసారము, జగత్తు సర్వము ఎగిరిపోతుంది కదా. మనస్సు ఉంటేనే నీకు కాలమని, గతమని, భవిష్యత్తని ఆలోచిస్తున్నావే తప్ప విచారించు. అసలు మనస్సు ఉన్నదేమో చూడు, అహంకారం ఉన్నదేమో చూడు. ఎప్పుడైనా ఈ మాయా నేను దేహంతో కలిసిందేమో చూడు. దేహాన్ని నీవు గుర్తించినంత మాత్రాన నీవు దేహం ఎట్లా అవుతావు? దేహివి, దేహం కలిగిన వాడివి అంతవరకే. ఇప్పుడు కూడా దేహంతో నీవు కలగంటున్నావా? దేహంతో నిర్దిస్తున్నావా? కాబట్టి విచారించు. దేహం లేకపోయినా, దేహస్ఫురణ లేకపోయినా నీవు అనంతంగా ఉన్నావా లేదా? ఆ ఉన్నదే నీ సత్యస్థితి, ఆ ఉన్నదే నీ సహజత్వము, ఆ ఉన్నదే ఆత్మస్థితి. అది స్వయం ప్రకాశం సుమా. దాన్ని తెలుసుకోవటానికి ఈ మాయలో, ఈ ద్వైతంలో వేరు ఎరుక లేదు. నీవు చెయ్యవలసిందల్లా అడ్డు తొలగించే ప్రయత్నం. ఏమిటా అడ్డు? నీ ఆలోచనే నీకు అడ్డు, నీ ప్రయత్నమే నీకు అడ్డు, నీ బాహ్య చింతనే నీకు అడ్డు. అందుకని నీవు చెయ్యవలసింది చింతావిహీనం, దృశ్యవారితం, అంతర్ముఖం లో దృష్టి కలిగి ఉండు. నీకే తెలుస్తుంది ఆలోచన లేకపోతే సృష్టే లేదని, ఉన్నది ఎరుక అని, ఉన్నది జ్ఞానమని, ఉన్నది ఎగ్జిస్టెన్స్ అని, ఉన్నది అహంస్ఫురణని ఆత్మగా నీవే గుర్తిస్తావు. ఆ స్థితిలో మాయ ఎక్కడ, జగత్తెక్కడ, జనన మరణాలు ఎక్కడ లేవు కదా. కాబట్టి అంతర్ముఖంగా నిశ్చలంగా ఉండు.
మౌన స్థితికి రా. నీతో కలిపి నీవు చూస్తున్నది అసత్యమని అనుక్షణము గుర్తించు. దాని జోలికి పోవద్దు. నీవు ఎండమావుల్లో నీళ్లు ఉన్నాయని పరిగెడుతున్నావు దాహం తీర్చుకోవటానికి. తీరా విచారిస్తే అక్కడ నీళ్లు లేవు. మరి మాయ అంటే లేనిది ఉన్నట్టుగా కనపడటం. ఎవరికి కనపడుతుంది? నాకు కనపడుతుంది. ఆ నేనెవరు? చూడపోతే లేడు. దాని అర్థం మాయా నేనుకు మాత్రమే మాయా జగత్తు కనపడుతుంది, మాయా సంసారము కనపడుతుంది, మాయా సుఖ దుఃఖాలు కనపడతాయి తప్ప దానికి ఆధారభూతమైనటువంటి ఆత్మస్థితిలో, నీ సహజ స్థితిలో మాయ ఎక్కడ, జనన మరణాలు ఎక్కడ, బంధం ఎక్కడ, మోక్షం ఎక్కడ? విచారించు. మౌనమే నీ సహజత్వము, నీ ధర్మము, నీ ఉనికి, అదే నీ భాష కూడా.